Welcome to Sudha online YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగు ఉదయం నాటి సమాచారం తెలుసుకుందాం. మిత్రులారా, ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఫిబ్రవరి నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వస్తే చాలా వరకు బిల్లులు ఇంకా గ్రీన్ ఛానల్ దశలోనే ఉన్నాయి. ఇంకా ఆర్బీఐ ఈక్విబేర్ దశకు చేరుకోలేదు. ఇంకా కొన్ని బిల్లులు బిల్ not approved దశలోనే ఉన్నాయి. మనం ఇక్కడ స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇన్ గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అని చెప్పి, అదేవిధంగా బిల్ not approved అని చెప్పి ఇక్కడ స్పష్టంగా ఉన్నాయి. అంటే ఇప్పుడు మనకి తెలిసినటువంటి కొద్ది మంది మాత్రమే చెక్ చేయడం జరిగింది. ఎందుకంటే ఓటీపీ అవసరం కాబట్టి అందరికీ చెక్ చేయలేకపోయాము. కాబట్టి అందరి బిల్లులు చూడాలంటే ఓటీపీ అవసరం కావాలని చూడలేకపోతున్నాం. కాబట్టి ఈరోజు కొంతమంది ఉద్యోగులు మరియు పెన్షనర్లకి జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి మీలో ఎవరికైనా కూడా జీతాలు మరియు పెన్షన్లు జమ అయినట్లయితే కామెంట్ రూపంలో తెలియజేసినట్లయితే మిగతా వారికి ఉపయోగకరంగా ఉంటుంది. కాబట్టి ఆ విధంగా చేస్తారని చెప్పి భావిస్తున్నాను మిత్రులారా.